బీటెక్, మాస్టర్స్, ఎంబీబీఎస్ కోర్సెస్ చదవాలనుకునే స్టూడెంట్స్ కోసం V Source Global Education Fair and Loan Mela June ఇరవై తొమ్మిదిన T Hub, Hyderabad. Free entry.
बड़ा तगड़ा फ्लो है पानी मिलो आइन में चली नहीं चली करके।
टेंटा चुकना चल रही पर मिलू पतना।
वो एन एच पी सी का टीन लगा जाने पर।
पूरा पुल गया, पुल पूरा नाला ऊपर से आया हुआ है, ये नाला ऊपर ये गाड़ी फंस गई है, टूरिस्ट की कोई गाड़ी थी वो तो बचा ली है।
హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతుంది. భారీ వర్షాల కారణంగా హిమాచల్ ప్రదేశ్ అస్తవ్యస్తంగా మారింది. క్లౌడ్ బరస్ట్ కారణంగా కుంభవృష్టి కురుస్తుంది. దీంతో పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. హిందుస్థాన్ టిబెట్ రోడ్డు పైన భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. అనేక చెట్లు నేల కూలిపోయాయి. వాహనాలు కొట్టుకెళ్తున్నాయి. ఈ వరదల వల్ల ఇప్పటి వరకు ఇరవై మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. కొన్ని గ్రామాలకి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పోయింది. ఎక్కడెక్కడ నుంచో వచ్చిన టూరిస్టులు రాకపోకలు బంద్ కావడంతో చిక్కుకుపోయారు.
बड़ा तगड़ा फ्लो है पानी मिलो आइन में चली नहीं चली करके।
टेंटा चुकना चल रही पर मिलू पतना।
కులు జిల్లాలో ఆకస్మిక వరదలకు సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొన్ని వీడియోలలో వాహనాలు నీటిలో కొట్టుకుపోవడం కనిపించింది. నదులు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో లోతట్టు ప్రాంతాలలో ప్రమాదకర పరిస్థితి నెలకొంది. ఈ వరదల్లో అనేక ఇళ్లు, లింక్ రోడ్లు, చిన్న వంతెనలు దెబ్బతిన్నాయని అధికారులు తెలిపారు. ఈ వరదల్లో ముగ్గురు వ్యక్తులు కొట్టుకుపోయారు. ఆకస్మిక వరదలతో నదులలో నీటి మట్టం పెరుగుతుండటంతో పరివాహక ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు.
वो एन एच पी सी का टीन लगा जाने पर।
पूरा पुल गया, पुल पूरा नाला ऊपर से आया हुआ है, ये नाला ऊपर।
కులు జిల్లాలోని మూడు చోట్ల సైంజ్లోని జీవా, నల్లా, రెహలా, బిహాల్, గడ్సా ప్రాంతంలోని శిలాగర్లలో క్లౌడ్ బరస్ట్ కావడంతో కుండపోత వర్షం కురిసింది. రెహలా బిహాల్లో ముగ్గురు వ్యక్తులు తమ ఇళ్ల నుండి విలువైన వస్తువులను సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లడానికి ప్రయత్నిస్తూ వరదలో కొట్టుకుపోయారని అధికారులు తెలిపారు. ఇక కులు జిల్లాలో ఆకస్మిక వరదలకు సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొన్ని వీడియోలలో వాహనాలు నీటిలో కొట్టుకుపోవడం కనిపించింది.
बड़ा तगड़ा फ्लो है पानी मिलो आइन में चली नहीं चली करके।
टेंटा चुकना चल रही पर मिलू पतना।
కొన్ని ప్రాంతాలలో ఇల్లు, రోడ్లు, చిన్న వంతెనలు కూడా దెబ్బతిన్నాయి. నదులు, వాగుల్లో నీటి ప్రవాహం తీవ్రంగా పెరిగింది. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, నది తీరాలకు దూరంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. రాష్ట్రంలో తదుపరి ఇరవై నాలుగు గంటలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. హిమాచల్ ప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాలుగా క్లౌడ్ బరస్ట్లు, ఆకస్మిక వరదలు తరచుగా సంభవిస్తున్నాయి. ఇది రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు, ప్రజల జీవనానికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని అధికారులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.